దీనికి జవాబు నరేంద్ర మోడీ ఇవ్వాలి. ఎందుకంటే ఆయననే అన్నాడు కదా, మన్ కీ బాత్, తుమారి మన్ కీ బాత్ బతాओ బాహర్. ఈ దేశాన్ని హిందూ దేశం చేయాలని ఉన్నదా? హిందూ దేశం చేస్తే మిగతా వాళ్ళు ఉండేది లేదా? కశ్మీర్ అటువంటి ప్రాంతంలో జాతీయ జెండా పట్టుకొని తిరుగుతున్నారు. మేము we are Indian అంటున్నారు, మేము భారతీయులం అంటున్నారు. అదేవిధంగా పాత పట్టణంలో కూడా 15th August కానీ 26 జనవరి వాళ్ళు కూడా జెండాలు తీసుకొని తిరుగుతూ ఉంటే ఏమిటి ఈ ఆలోచన? నాకు అర్థమైతలేదు. నరేంద్ర మోడీ ఇచ్చిన వాగ్దానం నువ్వు ఒక్కటి పూర్తి చేయలే, 2 కోట్ల ఉద్యోగాలను చేయలే. కనుక దీనికి జవాబు మీరు చెప్పాలి. లేకపోతే ఈ దేశంలో మతాల పేరు మీద, కులాల పేరు దేశాన్ని విభజించడానికి ప్రయత్నం చేయకు. మీ సీట్ల గురించి దేశాన్ని ముక్కలు చేయొద్దని నేను కోరుతున్నా, కోరుతున్నా, కోరుతున్నా. Thank you.